అందరికి నమస్కారం. బాగున్నారా?
చాలా బాగున్నాం కృప, నువ్వు?
నేను చాలా బాగున్నాను.
ఓకే.
లాస్ట్ వీక్ మీరు అందరు ఇచ్చిన సపోర్ట్ కి చాలా thanks అండి.
హ్మ్.
ఫుల్ శారీస్ పెట్టాం కదా, ఫుల్ శారీస్, కట్ శారీస్ కూడా వన్ ఫార్టీలో పెట్టాము, అవి అయిపోయినాయి.
అవును.
అసలు చాలా, అసలు అవి అయిపోవటం అంటే ఎలా అంటే మన అయిపోయి పక్కన వాళ్ళవి కూడా తెచ్చి అమ్మేస్తే అంత అయిపోయింది. మనకు దొరక్క, మన మనకు రాక టైం పట్టింది ఇంకో వన్ వీక్ అన్నారని చెప్పి మన బేల్స్ కి వేరే వాళ్ళవి కూడా తెచ్చి, ఎందుకంటే కస్టమర్స్ అమౌంట్ వేసారు, మన దగ్గర సరుకు అయిపోయింది.
అవునా? ఓకే. హ్మ్. సరుకయిపోయిందా? హ్మ్.
సరే వాళ్ళకి చెప్పి మళ్ళీ చూపించి పంపించామన్నమాట.
హ్మ్.
సో అలా ఉంది లాస్ట్ వీక్ సపోర్ట్. ఈ వారం కూడా అలాగే మన వాళ్ళు చాలా మంది ఒక టైప్ శారీస్ అడుగుతున్నారు. నేను చెప్పను అది, ఎందుకంటే ఇది బిజినెస్ కదా, చెప్పను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ శారీస్ పెడదామని చెప్పి చాలా ట్రై చేసాము. కాకపోతే కటింగ్ కానీ వర్క్ కానీ జరగ, పైన చూసావు కదక్క జరుగుతుంది, అది ఇంకా కంప్లీట్ అవ్వాలి.
ఓకే. అవును. హ్మ్.
సో ఈ వారం అది పెట్టడం కుదరలేదు, అందుకని చెప్పేసి అది నెక్స్ట్ వారానికి ప్లాన్ చేసాము.
హ్మ్.
ఈ వారం అయితే గనక అంతా కూడా కస్టమైజేషన్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఈ వారం అంతా cut saris, three pieces, two two metres bits అలాంటివన్నీ పెడుతున్నాము.
ఓకే. హ్మ్. హ్మ్. సో, చానాళ్ళకి ఫుల్ ప్లెడ్జ్డ్‌గా ఆహ్, కట్ బిట్స్, కట్ సారీస్ ఉంటాయన్నమాట.
ఆ అది మిషన్ టైలర్స్ కి ఉపయోగపడేది.
ఆ! బొటిక్ వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా కట్ బిట్స్.
టైలర్స్ కే కాకుండా ఇవేం చేస్తారంటే ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళైనా బయటకు వెళ్ళి అమ్మే వాళ్ళైనా కూడా ఇవి కూడా కొనుక్కొని మనం మూడు ముక్కలు కలిపి ఒక రేటుకి ఇస్తే వాళ్ళు ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క విధంగా అమ్ముతారు, ఒక్కొక్క ముక్కను ఒక విధంగా స్టిచ్ చేస్తారు.
ఆ! హ్మ్. అవునవును. హ్మ్.
అలాంటివి అనమాట. ఈ రోజు కలెక్షన్ మొత్తం cut bits, cut saris, three pieces saris, మూడు ముక్కల చీరలు, రెండు మీటర్ల ముక్కలు, లాట్ అలాగ అన్ని ఉన్నాయన్నమాట.
హ్మ్. Cut bits. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు లాట్ కూడా ఉంది.
లాట్ కూడా ఉందా? ఓహ్! సూపర్.
ఈ రోజు వీడియో అయితే కనుక అంతా కూడా cut saris, cut bits, customization products.
ఆహా!
So ఎవ్వరు మిస్ కాకండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
super. హ్మ్.
ఎప్పటిలాగే మీ సపోర్ట్ ఈ వారం కూడా దొరికిద్దని కోరుకుంటున్నాను. లాస్ట్ వీక్ అయితే సండే వినాయక చవితి, శనివారం వినాయక చవితి, మూడో రోజు అనే తల్లికి చాలా చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి.
హ్మ్.
హిందూ హిందూ పరంగా చేస్తారు కదా అందరూ.
హ్మ్.
ఇప్పుడు ఎవరేముందిలే హిందూ అని అలా లేదక్క, అది ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ గానే చూస్తున్నాం, అందరూ చూస్తున్నారు దాన్ని.
హ్మ్. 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 హ్మ్.
సో అలాగ అందరూ సెలబ్రేషన్ చేసుకున్నారు. అయినప్పటికీ మన వీడియోని సపోర్ట్ చేశారు. అట్లాగే ఇప్పుడే విన్నాను సక్సెస్ఫుల్.
సో, అలాంటి టైంలో కూడా వీడియో అనేది సక్సెస్‌ఫుల్‌గా ముందుకెళ్ళిందనమాట.
అవును, అలాగే రేపు సోమవారం కూడా ఏదో ముస్లిం సోదరుల పండగ అంటున్నారు, నాకు తెలియదు, ఇందాకే తెలిసింది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అయినప్పటికీ మీ అందరు మన మన వీడియోని సపోర్ట్ చేసి అలాగే ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
ఓకే.
ఇంకో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే మన shop address Guntur Vaishnavi complex లో ఉన్న Satvik print saris and cut pieces, B block లో క్లాసిక్ రాగానే షాప్ నెంబర్ నూట పదమూడు లెఫ్ట్ సైడ్ ఉంటది అనమాట షాపు.
ఆ! Address.
సో ఎవరు మిస్ కాకండి, వీడియోని స్కిప్ చేయకండి.
ఓకే అండి. హ్మ్.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసేసేయండి. ఈ రోజు పెట్టే ప్రతి ఐటమ్ కూడా లిమిటెడ్ స్టాక్, చాలా లిమిటెడ్ అనమాట.
లిమిటెడ్ ఉంటుంది. హ్మ్.
కావాలనుకున్న వాళ్ళు త్వరపడండి.
ఓకే.
టూ డేస్ కి వన్ అండ్ హాఫ్ డే కూడా నమ్మకం చెప్పలేము, టూ డేస్ తర్వాత అంటే అసలు చెప్పలేము అనమాట. సో చూడంగానే రియాక్ట్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
ఇదనమాట. ఇంక అన్నకైతే టైం ఇచ్చేద్దాం. Thank you.
Sure. Sure. Thank you.
హాయ్ అమ్మ, బాగున్నావా?
బాగున్నానన్నా.
నేను కూడా చాలా బాగున్నాను.
ఓకే
ఇప్పుడు మనం ఉన్నాము Satvik print sarees and cut pieces, shop number నూట పదమూడు, వైష్ణవి కాంప్లెక్స్. మనం బీ బ్లాక్లోకి వచ్చేసి లాస్ట్కి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన షాపు.
ఓకే
సరే, ఇప్పుడైతే ఐటెంలోకి వచ్చేద్దాము. ఇది వచ్చేదానికి ఈరోజు అన్ని స్పెషల్ కట్బిట్లే.
ఓకే ఈరోజు టుడే స్పెషల్ వీడియో మన Sunday video Satvik prints video cut bits special అనమాట.
అవును, ఇది వచ్చేదానికి మూడు మీటర్లు బారు ముక్క, అంటే ఒకటే ముక్క మూడు మీటర్లు వస్తుంది.
ఓకే అన్న. ఆహా.
రెండు డెబ్బై కాడ నుంచి మూడున్నర మీటర్ దాకా వస్తుంది ఒకటే ముక్క.
కానీ ఒకటే ముక్క వస్తుంది.
శాంపిల్ చూపిద్దాం.
ఓకే.
బ్రాసోలు వస్తాయి, బ్రాసో ఫ్యాన్సీ క్లాతులు, ఇలా ఒకటి కాదు ఇందులో అన్నీ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి బ్రాసోలు ఉంటాయి.
లేజర్లు ఉంటాయి.
ఓకే. సో ఒకటే ఒక పీస్ మనకి రెండున్నర నుంచి మూడున్నర వరకు వస్తుంది.
రెండు డెబ్బై రెండు డెబ్బై దగ్గర నుంచి మీకు ఇట్లా చూపిద్దాం.
రెండు డెబ్బై నుంచి. ఓకే అన్న. సో చాలా నుంచి మన subscribers cut bits full video అడుగుతున్నారు.
అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఈరోజు స్పెషల్ అనమాట.
ఓకే ఓకే అన్న.
ఇది వచ్చేదానికి మూడు మీటర్లు పక్కా వచ్చింది. మామూలుగా అయితే కటింగ్ స్టార్టింగ్ వచ్చేదానికి రెండు డెబ్బై అంటాము, ఎక్కువ శాతం రెండు డెబ్బైలు రావు. మూడు మీటర్ల కాడ నుంచి మూడున్నర దాకా వస్తుంది ముక్క.
ఓకే.
ఇలా సింగిల్ ముక్క ఒకటే వస్తుంది. ఇది వచ్చేదానికి హోల్సేల్ గా కేవలం నలభై ఐదు రూపాయలు.
నలభై ఐదు రూపాయలు.
బండీలు వచ్చేదానికి అరవై పీసులు వస్తాయి.
మొత్తం అరవై పీసులు ఉంటే నలభై ఐదు రూపాయలు, రెండు డెబ్బై నుంచి మూడున్నర.
అది బండిల్ టు బండిలే, సింగిల్స్ అట్లాంటివి ఏ ఉండవు.
ఓకేనా.
కాదు ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళు కాబట్టి ఆడవాళ్ళు అన్నా అంటే ఆఫ్ ఇస్తాం.
సగం బండిలు సపోర్ట్ ఇస్తాము.
ముప్పై బండిలు, ముప్పై పీసులు, మినిమం ముప్పై పీసులు తీసుకోవాలి, తీసుకుంటేనే ఇస్తాను.
ముప్పై పీసులు. ఓకే.
కేవలం వచ్చేసరికి రేటు హోల్సేల్ రేటు నలభై ఐదు రూపాయలు.
నలభై ఐదు రూపాయలు.
ఇందులో సింగిల్స్ అలాంటివి ఏమి ఉండవు. ఒకసారి బండిల్ చూపించు.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి బ్రాసో ఉంటుంది.
బ్రాసో, ఫ్యాన్సీ, లేజరు అన్నీ ఒకటే ఆల్ మిక్స్ అనమాట.
అన్ని రకాలు
క్వాలిటీలు అయితే తక్కువ రేటు అయితే కాదు, ఎక్కువ రేటు వస్తాయి.
కాదు.
సింగిల్స్ అయితే ఉండవు, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఓకేనా.
లేదు మనం ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే హాఫ్ బండిల్ అయితే ఇస్తాం.
మినిమం థర్టీ పీసెస్ అనేది వన్ సైడ్ నుంచి పంపిస్తాము.
ముప్పై పీసులు తీసుకోవాలి. హోల్సేల్ రేటు నలభై ఐదు రూపాయలు.
ఓకేనా.
ఇంకో విషయం ఏదో చెప్పాలనుకున్నాము, మర్చిపోయా, సరే తర్వాత ఆలోచించుకొని చెప్తాను.
<laughs> ఓకే అన్న.
దానికి మీకు మూడు మీటర్లు టీపీలు వస్తాయి, అంటే మూడు మీటర్లకి రెండు ముక్కలు అవి కూడా వస్తాయి.
ఆహా.
ఇది వచ్చేదానికి చెప్దాం అనుకున్నా, ఇది వచ్చేదానికి అన్లిమిటెడ్ కాదు, లిమిటెడే. నా దగ్గర మహా అయితే ఒక వెయ్యి పీసులే ఉంటాయి.
లిమిటెడే.
వెయ్యి పీసులు అంటే ఒక ఆరు వందలు మొత్తం కలిపి ఒక పదిహేను కట్టలే ఉంటాయి. ఆ పదిహేను కట్టలు తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే ఉంటాయి. ఈ రేటుకి మీకు బయట అయితే దొరకదు. నలభై ఐదు రూపాయలకి ఎవరెవరు బ్రాసోలు కానీ ఫ్యాన్సీలు కానీ ఏదైనా సరే.
అన్న ఇంకో రెండు ముక్కలు వేద్దామన్నా.
చూద్దాం, క్లాతులు చూపించు, ఇంకేముంది.
దగ్గర నుంచి మనమైతే అన్ని షూట్ చేసాము. ఆల్ కలర్స్, అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
అంటే మనం ఎక్కువ చూపించకపోవడం కారణం ఏంటంటే సింగిల్స్ ఉండవు కాబట్టి.
అవునవునవును. ఇంకా బండిల్ టు బండిలే కాబట్టి మినిమం హాఫ్ బండిల్ అయినా కూడా మీకు
జెరీ లైన్స్, బ్రాసో లైన్స్ ఒక్కటి కాదు, ఇందులో చాలా రకాలు వస్తాయి.
ఓకే అన్న.
ఇది ఒకటి, ఇది లేజర్.
లేజరు. సో నెక్స్ట్
ఇందులో ఏంటంటే ఈ మూడు మీటర్లు చెప్పేది ఏంటంటే పెద్దవాళ్ళకైతే అంబ్రెల్లా కటింగ్తో టాప్ అవుతుంది, ఫ్రాక్ అవుతుంది.
అంబ్రిల్లా ఫ్రాక్ అయిపోతుంది మాకు.
అదే పది సంవత్సరాల లోపు పిల్లలకైతే లాంగ్ ఫ్రాక్ కూడా అయింది.
ఫుల్ ఫ్రాక్ అవుతుంది.
అవును. ఇది ఈ ఐటమ్. నెక్స్ట్ ఇంకో ఐటమ్ వెళ్దాం.
షూర్ అన్న.
వచ్చేదానికి రెండు మీటర్లు.
రెండు మీటర్లు.
ఇందులో రెండు మీటర్లు బారు ముక్క వస్తుంది, రెండు మీటర్లు అంటే రెండు ముక్కలు కలిపి మనం అమ్మేది అవి వస్తాయి. ఇందులో ఇందులో సేమ్ మనం మూడు మీటర్లు ఏ క్లాత్లు అయితే చెప్పామో అదే క్లాత్లు వస్తాయి ఇందులో.
ఓకే
ఇందులో ఇంకో విషయం ఏంటంటే బ్రాసోలు ఎక్కువ వస్తాయి. ఇంకో బ్రాసో అచ్చంగా బ్రాసో బండిలు ఇది ఇలా వస్తాయి.
ఓకే ఓకే.
ఇంకోటి సాటిని పట్టి టైప్ వస్తాయి. అంటే చూపిస్తానికి అవి గూడెంలో ఉన్నాయి, అవి తీసుకురాలేదు ప్రస్తుతానికి, ఇవి ఉన్నాయి. ఇందులో రెండు మీటర్ల బారు ముక్క అయితే ఇరవై ఇరవై ఐదు రూపాయలు
ఇరవై ఐదు రూపాయలు రెండు మీటర్లు ఫుల్ ఒకటే ఒక ముక్క అయితే.
ఒకటే ముక్క అయితే. అదే రెండు ముక్కలు కలిపి వస్తే పదిహేను రూపాయలు.
ఓకే, పదిహేను రూపాయలు. అప్పుడు సేమ్ డిజైన్ రెండు పీసులు ఉంటాయి రెండు మీటర్లకి.
రెండు పీసులు ఉంటాయి రెండు మీటర్లకి. ముక్క చూపిద్దాం వరకు శాంపిల్. ఇలా రెండు ముక్కలు కలిపి ఇదో ముక్క.
Same design one one metre చొప్పున టూ టూ బిట్స్ ఉంటే మాత్రం మీకు కట్టకి మీ ప్రైస్ పదిహేను రూపాయలు.
అవును, అరవై ఉంటాయి, తొమ్మిది వందలు.
బండిల్కి వచ్చరికి అరవై ఉంటాయి. పదిహేను ఇంటూ అరవై
ఇది వచ్చేదానికి రెండు ముక్కలు కలిపి రావటం వల్ల ఏమవుతుందంటే కొలత కొద్దిగా పెరుగుతుంది.
ఎక్కువ వస్తుంది.
అదే రెండు మీటర్ బారు ముక్క అంటే రెండు మీటర్లే వస్తుంది, అంతకంటే తగ్గదు పెరగదు. ఇది వచ్చేదానికి ఏంటంటే రెండు ముక్కలు కలిపి రెండు మీటర్లు అని చెప్తాం, రెండున్నర మీటర్ దాకా వస్తుంది, అర మీటర్ పెంచి వస్తుంది.
ఓకే.
టాప్ కుట్టించిన కొద్దిగా ఒలిగలకైనా సరే ఫ్రీగా వస్తుంది టాపు. అది స్పెషాలిటీ ఇందులో.
ఓకే.
రెండు మీటర్ల బారు ముక్క వచ్చేసరికి ఇరవై ఐదు హోల్సేల్, హాఫ్ బండిలు ముప్పై. ఏదైనా సరే వాళ్ళకి చెప్పాం కాబట్టి మనం అదే కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే.
ఏదైనా సరే కట్ట కట్ట తీసుకుంటేనే మీకు కలర్స్ ఎక్కువ కనిపిస్తాయి, ఎందుకంటే రేటు తక్కువ.
అవును.
పదిహేను రూపాయలు మనం పెట్టింది రెండు ముక్కలు కలిపి రెండు మీటర్లకి అరవై ముక్కలు వస్తాయి.
ఓకే.
అరవై ఇంటూ పదిహేను అదైనా రేటు తక్కువ పడింది.
అవును.
అలా చూసుకోండి అమ్మా. ఇది వచ్చేదానికి హోల్సేల్ గానే ఇస్తున్నాం, సింగిల్స్ అయితే not allowed దీనికి
సో కట్ బిట్స్ కాబట్టి మనకి సింగిల్స్ అనే మాటే లేదండి.
లేదు,
మినిమం హాఫ్ బండిల్ అనేది మనం పెట్టామన్నమాట టార్గెట్.
తీసుకోవాలి.
అండ్ రెండు మీటర్లవి ఆల్మోస్ట్ మనకి బ్రాసోలే ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి రెండు పీసులు ఉంటేనేమో పదిహేను ఇంటూ అరవై, మీకు సింగిలే కావాలంటే ఇరవై ఐదు ఇంటూ అరవై. మినిమం లేదు అంటే ఇంకా లీస్ట్లో లీస్ట్ థర్టీ పీసెస్ సపోర్ట్ ఇస్తాము.
అవును, అంతవరకేనమ్మా. ఇది వచ్చేసరికి ఇంతవరకు. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
షూర్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆఖరి మంట కాకరకాయ అన్నట్టు ఇదే ఆఖరిగా టిక్కీలు ఆపేస్తున్నా
టిక్కీల కలెక్షన్ లాస్ట్ ఈసారికి.
లాస్ట్. ఇది వచ్చేసరికి రెండు మీటర్లకి రెండు ముక్కలు వస్తాయి.
నా చాలా మంది ఉన్నారు కదన్న టిక్కీలకి.
ఉంటారు కాకపోతే నేను ఆపేస్తున్నా, ఇది ఆల్రెడీ బయటకు వచ్చేసింది వ్యవహారం, అందుకని చెప్పేసి నేను ఆపేస్తున్నా.
ఓకే ఓకే అవునవునవును.
ఇంకా అమ్ముకుంటూ వాళ్ళే అమ్ముకుంటారు.
ఓకే
ఇది వచ్చేదానికి రెండు మీటర్లకి రెండు ముక్కలు కలిపి వస్తాయి. మనం అంతకుముందు అమ్మిందే సేమ్ అదే రేటు ముప్పై ఐదు రూపాయలు.
ఓకే ముప్పై ఐదు రూపాయలు టూ మీటర్స్ అండ్ మనకి రెండు పీసులు ఉంటాయి, టూ పీసెస్ ఉంటాయి.
అవును, రెండు పీసులు కలిపి వస్తాయి. రెండు పీసులు కలిపి రావటం వల్లే మనకి ఏమవుతుందంటే రెండు మీటర్ల కాడ నుంచి రెండున్నర దాకా వస్తుంది కొలత.
ఓకే, మెజర్మెంట్ అనేది
కొత్త కొలత పెరుగుతుంది కాబట్టి కొద్దిగా ఒళ్ళుగల వాళ్ళకైనా సరే టాప్ ఫ్రీగా అవుతుంది.
టాప్ అవుతుంది ఈజీగా రెండున్నర మీటర్ అంటే
ఇది వచ్చేసరికి బండిలకి అరవై పీసులు వస్తాయి,
అరవై పీసులు అయితే వస్తాయండి. All colours and tikkis design లో కూడా మనకి వచ్చేసరికి almost so many types of designs అయితే ఉంటాయండి, అది కూడా మీరు గమనించండి. అండ్ టిక్కీ స్టైల్ అనేసరికి ఒకటే లాగైతే ఉండదన్నమాట. వీటిలో దాదాపు ఒక ముప్ప దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్లు ఉంటాయి.
డిజైన్లు వస్తాయి, డిజైన్లు వస్తాయి, కలర్స్ వస్తాయి.
ఎంత మంది ఫ్రాకులు కుట్టించుకున్నారు, ఈవెన్ జాయ్స్ కూడా కుట్టించామండి మేమైతే. అండ్ క్వాలిటీ మాత్రం అవసరంగా ఉంటుంది. అంటే కట్టకు అరవై కన్నా, కట్టకు అరవై, ఆల్ కలర్స్
కట్టగా అరవై వస్తాయి. ముప్పై ఐదు ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. ఒక బండిల్ వచ్చి రెండు వేల ఒక వంద ఒక వంద పడుతుంది.
రెండు వేల ఒక వంద పడుతుంది.
ఫుల్ మ్యాచింగ్తోనే ఉంటాయి అన్నీ. ఇక బండిల్స్ మొత్తం నా దగ్గర ఎక్కువ లేవు, ఒక ఇరవయో ఇరవై ఐదో ఉంటాయి బండిల్స్ అంతే.
ఒక ఇరవై ఐదు బండిల్స్.
ఇంకా అదే లాస్ట్, అందుకని వీటితో ఆపేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇది ఇందులో వచ్చేదానికి చెప్పాకమ్మా హోల్సేల్ రేటే, సింగిల్ షర్ట్ అంటే ఏం ఉండవు.
ఓకేనా? అసలు ఈ వీడియోలో సింగిల్ అన్న మాట లేదండి.
లేదు అసలు ఇందులో రాదు.
ఫుల్ శారీస్ లో మాత్రం అసలు చాలా సపోర్ట్ ఇచ్చాం. ఫుల్ శారీస్ వీడియోస్ పెట్టినప్పుడు అండ్ శారీస్ అర్థం అవ్వాలి చాలా అన్న అయితే ఓపెన్ పిక్ కూడా చాలా శారీస్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు మాత్రం ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్ కే అనమాట, ఇదైతే గమనించండి. అండ్ టిక్కీస్ లో number of gold zari tikkis, star tikkis, mango butis number of ఉంటాయండి.
ఒక్కరు చూపిద్దాం,
వీటిల్లో కూడా మళ్ళీ ఇలా సిల్వర్ టిక్కీస్, అలానే మనకి గోల్డ్ కలర్ టిక్కీస్, ఇలా మల్టీ కలరు, టూ షేడెడ్స్, చాలా నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి అన్నమాట.
ఒక్కటి కాదమ్మా రకరకాలుగా వస్తాయి.
కట్ట అవును, ఇవి మనము చెప్పలేం.
ఇందులో కూడా మనం చెప్పేదానికి లేదు.
దాంతో ఇరవై ఐదు కట్టలు ఉన్నాయి కాబట్టి ఇంకా నెంబర్ ఆఫ్ అనమాట. Really nice.
ఇలా బండిలకి మ్యాచింగ్ కలిపే వస్తుంది. ప్రతి పీసు ఇగో పీసు కూడా చూపిద్దాం మనం.
ఓకే, టూ పీసెస్ అని చెప్పాం కదా.
అయ్యో రెండు పీసులు రావటం వల్ల ఏమవుతుందంటే కొలత పెరిగింది. ఇది వచ్చేదానికి ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై వచ్చింది,
సేమ్ ఇది అంతే ఒకటి ఇరవై, రెండు రెండు నలభై ముక్క అంటే మీకు నలభై పాయింట్లు ఎక్కువ వచ్చింది.
రెండు నలభై అయింది.
ఆ నలభై పాయింట్ల వారు ఏంటంటే కొద్దిగా లెంత్ పెరుగుతుంది. డ్రెస్సులు కుట్టుకునే వాళ్ళకి చాలా ఇదిగా ఉంటుంది.
బుడ్డ పిల్లలకైతే రెండు ఫ్రాకులు కుట్టచ్చు,
చిన్నపిల్లలకి ఐదు సంవత్సరాల పిల్లలకైతే రెండు అవుతాయి.
రెండు అవుతాయి. బొటిక్ వాళ్ళకి చాలా యూజ్ అండి. ఒక కట్ట తీసుకున్నారంటే అంటే మీకు మిషన్ కనుక వస్తే బోల్డ్ అన్ని ఫ్రాక్స్ రెడీ అవుతాయి అన్నమాట.
మోడల్ మోడల్గా కుట్టించుకోవచ్చు.
అవునవును.
ఇది బండిల్ మ్యాచింగ్ అమ్మా, ఇంకా ఉంది మ్యాచింగ్, అది కూడా ఒకసారి చూపించమ్మా.
అదిగోన్నా ఇవన్నీ కూడా మనకి ఫుల్ స్టాక్ అండి.
ఇవన్నీ బండిల్స్ మ్యాచింగ్,
ఇది వెనక్కి కూడా ఇవే అనమాట. మీకు టిక్కీస్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మీకు టిక్కీస్. ప్రెసెంట్ అయితే అన్న దగ్గర ఇరవై ఐదు బండిల్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి, గమనించండి. సో చూడండి,
ప్రతి బండిల్కి మ్యాచింగ్ మారిపోతుంది.
మ్యాచింగ్ మారిపోతుంది.
ఇది వచ్చేదానికి కేవలం ముప్పై ఐదు రూపాయలు హోల్సేల్, సింగిల్స్ not allowed.
ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఇందులో హాఫ్ బండిల్స్ కూడా ఉండవు.
ఓకేనా?
నాకు కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే నా దగ్గర ఉన్నది ఇరవై ఐదు బండిల్సే, ఎక్కువ లేవు.
ఓన్లీ
అంతకుముందు అంటే స్టాక్ ఫుల్గా పెట్టాం కాబట్టి వంద బండిల్స్, నూట యాభై బండిల్స్ అట్లా ఉన్నాయి. ఇది లాస్టిక్, దీంతో ఆపేస్తున్నాను.
ఓకే.
క్లోజ్. ఇక వాస్తవం చెప్పండి, క్లియరెన్స్ సేల్ అనుకోవడం ఇది ఈ ఐటమ్ వరకు.
ఇంతవరకు
అది నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
షూర్ అన్న.
నెక్స్ట్ వచ్చేదానికి నాలుగు మీటర్లు.
నాలుగు మీటర్లవి.
నాలుగు మీటర్ల కాడ నుంచి నాలుగు ఎనభై దాకా వస్తుంది బిట్టు.
ఓకే అన్న.
ఇవన్నీ అంతే. ఇప్పుడు ఇందాక మనం రెండు మీటర్లు పెట్టాం కదా, ఆ రెండు మీటర్లు ఈ బ్రాస్ సేమ్ ఐటమ్స్ వస్తాయి, ప్లస్ బ్రాసో వస్తుంది, ఇందులో లేజర్ వస్తుంది. ఈ లేజర్ ఏంటంటే ఎక్కువ వస్తాయి, అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా ఇవ్వచ్చు.
ఓకే,
ఇదైతే అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్. కానీ ఇవి మనకి నాలుగు నుంచి నాలుగున్నర వస్తాయి.
నాలుగు నుంచి నాలుగున్నర, నాలుగు ఎనభై, నాలుగు ఎనభై దాకా వస్తుంది.
నాలుగు ఎనభై వరకు వస్తాయి.
ఒకటే బారు ముక్క. లాంగ్ ఫ్రాకులు కానీ డ్రెస్సులకి ఏది కుట్టించుకోవడానికైనా సరే కస్టమైజేషన్కి అయితే సూపర్ గా ఉంటాయి అమ్మ.
ఆహా, సింగిల్ బిట్టా?
సింగిల్ బిట్, ఒకటే బిట్టు, మళ్ళీ రెండు ముక్కలు కాదు, ఒకటే బిట్టు.
రెండు ముక్కలు కాదు.
నాలుగు మీటర్ల కాడ నుంచి నాలుగు ఎనభై దాకా వస్తుంది. ఇది వచ్చేదానికి కేవలం వంద రూపాయలే.
వంద రూపాయలు.
ఇందులో వచ్చేదానికి అన్ని క్లాత్లు వస్తాయి, చూపించుకో మనము. ఈ తీసి మడతలు వేయాలంటే మనకి కొద్ది కష్టంగా ఉంటుంది, అందుకని.
ఓకే, ఆల్ కలర్స్, అన్ని రకాల ముక్కలు వస్తాయి అన్నమాట.
ఇగో ఇక్కడ ఉన్నాయి చూసుకో ఇవన్నీ. ఇందులో ఇంకో విషయం ఏంటంటే లెనిన్ కాటన్ కూడా వస్తుంది. ఇందులో ఒక ముక్క ఉంది, లెనిన్ కాటన్ ముక్క, అది కూడా చూపిద్దాము. అది చూపిస్తే కస్టమర్కి ఐడియా వస్తుంది.
అన్న ఇవన్నీ కూడా ఈ స్టాకేనా?
అదే మొత్తం నాలుగు మీటర్లు, అది అన్లిమిటెడ్. దగ్గర దగ్గర ఒక పన్నెండు వందలు పదకొండు వందల పీసులు దాకా ఉంటాయి.
ఓకే, సో ఇది కూడా మనకి సింగిల్ బిట్ అయితే వస్తుంది అనమాట, గమనించి. అన్న ఇవి ఎన్ని వస్తాయి?
ఇదిగో
అరవయ్యా ముప్పయ్యా?
ఇది వచ్చేదానికి ముప్పై ఐదు బండిల్కి.
ముప్పై ఐదు బండిల్కి.
ఇదిగో ఇట్లా నా ఇది నాలుగు ఎనభై ఉంది ముక్క.
ఇంక ఇది ముప్పై ఐదు కాబట్టి నాలుగు ఎనభై ఉంది.
ఇట్లా
ఓకే,
ఒకటే ముక్క నాలుగు మీటర్ల కాడ నుంచి నాలుగు ఎనభై దాకా వస్తుంది. కేవలం వంద రూపాయలు మాత్రమే, హోల్సేల్
కేవలం వంద రూపాయలు మాత్రమేనండి. ముప్పై ఐదు పీసులు అయితే ఉంటాయి, గమనించండి. అండ్ బ్రాసోలు, లేజర్లు అండ్ మనకి ఫాన్సీ మెటీరియల్స్ అయితే ఉంటాయి అన్నమాట. And Satvik prints cut piece, Satvik prints and మన వచ్చరికి Guntur and Vaishnavi wholesale cloth market B block అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఆదివారం అయ్యింది, ఎనిమిది అయ్యింది, ఏడున్నర అయ్యింది అంటే గంట కొట్టినట్టు వీడియో అయితే వచ్చేస్తుంది. అండ్ సబ్స్క్రైబర్లు అయితే బాగా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అండ్ కేవలం హండ్రెడ్ రూపీస్ ప్రెసెంట్ అయితే ఇవి మాత్రం మనకి అన్లిమిటెడ్ గానే ఉన్నాయని అన్న చెప్తున్నారు.
అన్లిమిటెడ్. అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా ఇవ్వచ్చు. బండిలకి ముప్పై ఐదు పీసులు ఖచ్చితంగా వస్తాయమ్మ, తీసుకోవాలి. హోల్సేల్ రేటు వంద రూపాయలకి మీకు ఎక్కడా దొరకవు కూడా, ఎందుకంటే క్వాలిటీలు రావు మీకు. తక్కువ రేటుకి వచ్చినా కూడా డెబ్బైకి అరవైకి ఎనభైకి దొరుకుతాయి, కానీ క్వాలిటీలు అయితే ఈ క్వాలిటీలు రావు మీకు. ఇందులో వచ్చేవన్నీ హై ఫ్యాన్సీ క్వాలిటీలే. నేనేంటంటే నేను కటింగ్ చేయంగా నాకు అందులో చీరలు అవ్వక మిగిలిపోయిన సరికి ఇదంతా. వాస్తవంగా అయితే ఇప్పుడు ఈ బిట్టు ఉంది, నాలుగు మీటర్ల బిట్టు, నేను నూట డెబ్బై రూపాయలు పెట్టుకున్నా, నేను వంద రూపాయలకే ఇచ్చేస్తాను.
ఓకే ఓకే,
ఎందుకంటే దీనికి నాలుగు మీటర్ రెండు మీటర్ల ముక్క ఉంటే చీర అయ్యేది, నేను రెండు వందల యాభై రూపాయలు అమ్ముతా.
చీర అయిపోయిద్ది.
ఇది నూట డెబ్బై రూపాయలు పెట్టుకొని దీనికి జిఎస్టీ కట్టి ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెట్టి నూట తొంభై రూపాయలు నాకే పడింది.
ఓకే.
నేను మళ్ళీ రెండు మీటర్ల ముక్క వేయాలి, దాన్ని కటింగ్ చేయించిన వాళ్ళకి ఇవ్వాలి. అలా చేస్తే నాకేదైనా చీరకు పది రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఇది నష్టపెట్టుకుని మరి ఇస్తున్నా. ఇందులో ప్రతి ఒక్క పీసు ఏదైనా యావరేజ్గా నూట యాభై రూపాయలు పైన కొన్నదే కానీ తక్కువలో కొన్నది కాదు.
ఓకే,
కేవలం నూట యాభై రూపాయల కాడ నుంచి రెండు వందల దాకా కొన్నా నేను. జిఎస్టీ అన్ని కలుపుకుంటే ఎంత అవుతుంది? కానీ నష్టం అయినా సరే నాకేంటంటే ఒకేసారి వెళ్ళిపోతాయి ఐటమ్, క్యాష్ అయింది కొద్దిగా, దాన్ని ఇంకో ఐటానికి ఉపయోగిస్తాను నేను.
ఓకే, ఉపయోగ కొత్త ఐటమ్ ఉపయోగించవచ్చు.
అందుకని చెప్పేసి మీకు తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నా వంద రూపాయలు నాలుగు మీటర్ పీసు.
ఓకే ఓకే,
మామూలుగా నూట యాభై రూపాయలు పెట్టినా వెళ్తాయి నాకు, కాకపోతే నేను అట్లా పెడదలుచుకుంటాను, నాకు మొత్తం మొత్తం వెళ్ళిపోవాలి ఒకేసారి, కొద్ది క్యాష్ అవుద్ది, నేను వేరే సరుకు పెడతా.
ఓకే అన్న, షూర్ అన్న.
ఇది నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం. ఇది కూడా క్లోజ్ క్లియరెన్స్ సేల్ కింద అనుకోండి. ఇది వచ్చేదానికి మూడు ముక్కలు కలిపి ఒక చీర,
ఓకేనా, త్రీ పీసెస్ ఉంటాయి, శారీ అవుతుంది.
త్రీ పీసెస్ ఉంటాయి, శారీ అవుతుంది. ప్లస్ మీకు కావాలంటే లాంగ్ ఫ్రాకులు ఏదైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే ఓకే.
ఇట్లా మూడు ముక్కలు కలిపి ఒక చీర అనమాట. నేను శాంపిల్ చూపిస్తాను మీకు.
మరి ఓవరాల్ మెజర్మెంట్ ఎంత? ఐదున్నర అనుకో, ఐదు నుంచి ఆరు.
ఐదు నుంచి ఆరు, ఆరు ఇదిగో రెండు మీటర్లు,
Okay, two metres.
Two metre two metre, మూడు రోళ్ళు, మూడు రోళ్ళు ఆరు మీటర్లు.
ఏడైందిగా, ఆరైంది.
అంటే ఇట్లా అన్నీ ఇలాగే వస్తాయని నేను చెప్పట్లేదు.
ఓకే ఓకే, అందుకనే ఫర్ ఎగ్జాంపుల్ మనకి వచ్చేసరికి ఐదు నుంచి ఆరు మీటర్లు అయితే ఒక లెక్కగా చెప్తున్నాం.
ఇందులో వచ్చేదానికి
ఇవి కూడా ఈ వీడియో వరకే గమనించండి.
ఈ వీడియో వరకే క్లియరెన్స్ సేల్కి ఇది కూడా లాస్ట్.
మూడు మూడు కలిపి శారీ కట్టుకుంటారో లేదంటే మూడు కలిపి విడివిడిగా మూడు ఫ్రాకులు కుట్టి అమ్ముకుంటారో అది మీ ఇష్టం.
అవును అది వాస్తవమే. ఇది వచ్చేదానికి కట్టింగ్ ఐదు నుంచి ఆరు మీటర్లు.
ఓకే అన్నా.
ఇందులో వచ్చేదానికి రెండు మీటర్లు రెండు మీటర్లు మీటర్న్నర కామన్ గా వస్తుంది. ఇట్లా రెండు మీటర్ల ముక్కలు ఏంటంటే రేరుగా తగులుతాయి. రేర్ అనేం కాదు, బండిలకి ముప్పై పీసులు వస్తే ముప్పై పీసుల్లో పది చీరలు ఇవే వస్తాయి
ఓకే, పదిహేను ఇలా రెండు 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 చొప్పునే వస్తాయి, మిగిలినవి ఒకటిన్నర రెండు రెండు.
వస్తాయి. అది ఎక్కడన్నా ఒకటి అర తగిలితే ఐదు మీటర్లు తగిలితాయి, అంతేగాని అచ్చంగా ఐదులు అయితే కాదు.
కానీ మనం అదే చెప్పాం కాబట్టి అప్పుడు కస్టమర్ అడ్జస్ట్ అయిపోవాలి
అడ్జస్ట్ ఐదు వచ్చినా ఓకే అనుకుని తీసుకోవాలి, కానీ ఎక్కువ రావు.
అంతే.
మహా ముప్పై చీరల బండ్ల మీద మహా వస్తే రెండు వస్తాయేమో.
అన్ని super colours,
colour matching super ఉంటుంది. చెప్పాక ఇదే లాస్ట్ నీకు ఆఖరమంటే కాకరకాయ, అందుకున్న వాళ్ళకే ఐటమ్ అంతే.
అమ్ముకున్న వాళ్ళకే ఐటమ్ ఓకే.
ఎందుకంటే ఈ ఈ వారంతో దీన్ని ఎండ్ చేసేస్తున్నాం మనం.
సో మనకి వచ్చేసరికి మ్యాటర్ అయితే ఇదండి. మనకి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు అయితే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఐదు మీటర్లు కొద్దిగా తక్కువే ఉంటాయి, ఐదున్నర అట్లా మనకి ఆరు దాకా తగులుతాయి. కానీ ఆరులే తగులుతాయి ఎక్కువ.
ఐదున్నరలో ఆరులే తగులుతాయి ఎక్కువ. ఐదు మీటర్ అనేది ఏంటంటే ఎక్కడో ఒకటి అర రేరుగా తగులుతాయి అంతే. ఇది వచ్చేదానికి పోయినసారి కూడా చెప్పా కదమ్మా, మనం పోయినసారి నూట ఇరవై ఐదు రూపాయలు పెట్టాము, ఈసారి ఐదు రూపాయలు తగ్గించేసి నూట ఇరవైకే పెడుతున్నా.
ఓకేనా, నూట ఇరవైకే పెడుతున్నారు
ఎందుకంటే ఇది క్లియరెన్స్ ఎండు వచ్చే ట్రిప్ ఇంకా ఉండవు.
అన్న. మరి టిక్కీస్ టూ మీటర్స్ ఇరవై ఐదు బండిల్స్ ఉన్నాయన్నారు, మరి ఇవి ఎన్ని బండిల్స్ ఉండొచ్చు?
ఇది కూడా అంతే, యాజ్ it is ఒక ముప్పై లోపు ఉంటాయి.
ఓకే ఓకే.
అంతే, ముప్పై లోపు ఉంటాయి. అదే కావాలనుకుంటే త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
సో లాస్ట్ అవకాశం, వీలైనంత తొందరగా కస్టమర్లు అయితే ఇవి ఫైనల్ కాబట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి అన్న. ఇప్పుడు మనకి ఒక ఐదు రూపాయలు తగ్గించారు, one twenty into thirty five pieces అన్న.
ఇంక మళ్ళీ దీనిలో మాత్రం హాఫ్ బండిల్ లేదండి. అరవై పీసుల్లో మాత్రం మేము హాఫ్ బండిల్ ఉంటే హాఫ్ బండిల్ వెయిట్ వెయిట్కి ఉన్నాయని కూడా మేము చెప్పాము. లేకపోతే కూడా వెయిట్కి లేవు అని కూడా మనం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, గమనించండి. టిక్కీస్ అంటే ఇందాక టూ మీటర్స్లో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాము. సో మెనీ టైప్స్ ఆఫ్ ఉంటాయి వీటిలో, ఒకటే టైప్ అయితే ఉండదన్నమాట. అన్ని కలిపి మీకు టిక్కీస్ డిజైన్ అనేది ఇలా కలవడం అనేది రియల్లీ లక్కీ అనమాట. మూడు పీసులు అయితే వస్తాయండి.
కంపల్సరీ మూడు పీసులు వస్తాయి. క్వాలిటీ కూడా ఫ్యాబ్రిక్ ఐటమ్ ఒక్కోటి ఒక్కో క్లాత్ వస్తుంది.
ఓకే,
ఇదే క్లాత్ కంటిన్యూషన్ ఇది అని లేదు.
లేదు,
ఒక్కో క్లాత్ కి పది డిజైన్లు రావచ్చు, ఇరవై డిజైన్లు రావచ్చు, చాలా రకాలు వస్తాయి అనమాట వెరైటీగా. ఇందులో వెయిట్ లెస్ జార్జెట్ కాడి నుంచి pencil crepe, shimmer, cotton type వస్తాయి.
okay
ఒకటి కాదు, ఇందులో చెప్పడానికి చాలా ఉన్నాయి, మనం అన్ని చెప్పలేము.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ మిక్స్డ్ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా.
అది
కానీ టిక్కీ అనేది కామను.
కామన్ టిక్కీ వస్తుంది. ప్లస్ ఇంకోటమ్మా, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి.
ఈ మాట ఎప్పుడు చెప్తారన్నా?
మేమేం చెప్తున్నామో మీరు ఎలా వింటున్నారో మాకైతే తెలియదు. కొంతమంది అయితే మీరు ఆ రేట్లు చెప్పలేదు, ఎగస్ట్రా చెప్పలేదు అయ్యి అంటారు. కానీ నేను చెప్పిందంతా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వింటే మీకు అర్థం అవుద్ది. మధ్య మధ్యలో వెళ్ళిపోతా ఉంటారు ఫాస్ట్ ఫాస్ట్గా.
ఒకసారి వినేస్తే క్లియర్గా
వీడియో ఏ ఎంత రేటు పెట్టారు, ఏ క్వాలిటీ పెట్టారు, ఒకటి చూడగానే అయిపోయింది ఆ క్వాలిటీ అంతే.
అంతే అయిపోయి.
అది ఎట్ట కాదమ్మా, మీకు చూపించేది ఒకటి ఉంటుంది, దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇంకా చూపించే చాలా రకాలు ఉంటాయి. అవన్నీ మీరు నిదానంగా చూడండి వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకు మేము ఎంత రేటు చెప్తున్నాము, ఏం క్వాలిటీ చెప్తున్నాము అనేది మీకు క్లారిటీ వస్తుంది.
అవునవునవును.
చూసి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకేనా.
స్టాక్ ఉన్నంత వరకే. ఈ ముప్పై బండిలన్నా కూడా నాకు తెలిసి వెయ్యి చీరల కంటే ఎక్కువ రావు ఇవి.
అవునవును,
అందుకని ఆలోచించండి, త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే హోల్సేల్.
మాత్రమే ఫైవ్ రూపీస్ తగ్గించాము.
అవును.
ఓకే షూర్ అన్నా.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం. దానికి ఇది వచ్చేదానికి అన్ని బ్రాసోలు, లేజర్లు, హెవీ క్లాత్లు వస్తాయి.
ఓకేనా.
ఇది వచ్చేదానికి
ఓకే, మూడు ముక్కల చీర
మూడు ముక్కల చీర. ఇందా మనం మూడు ముక్కలు టిక్కీ చూపించాము.
ఆ టిక్కీస్లో చూపించాం మనము.
ఇది వచ్చేదానికి ప్రింట్లు అంటే డిజైన్స్ వస్తాయి.
ఓకేనా.
ఒక్కో చీర ఒక్కో క్లాత్ వస్తుంది, అంతా ఐ ఫ్యాన్సీలే. ఇది వచ్చేదానికి ఐదు నుంచి ఐదున్నర ఆరు కొలత ఏదైనా సరే ఇందాక వచ్చినట్టే వస్తాయి. క్వాలిటీలన్నీ హెవీ క్వాలిటీలు.
ఓకేనా.
అందుకని డిజైన్లు చూపిస్తున్నా. మీరు ఏదన్నా కావాలి ఇందులో అమ్మ సింగిల్స్ ఏమి ఉండవు.
సో డిజైన్స్ చూపిస్తున్న కస్టమర్లు మాత్రం సింగిల్స్ వాళ్ళు ఎవ్వరు అసలు ఈ వీడియో జోలే రాకండి. ఇది మాత్రం నిజంగానే చెప్తున్నాము,
నేను డిజైన్లు ప్లస్ క్లాతులు చూపిస్తున్నా, చూసుకోండి. అన్నీ ఒకదాని మించి ఒకటి
రీసెల్లర్స్ కి అమ్ముకునే వాళ్ళకే అనమాట.
సీక్వెన్స్ వస్తాయి. ఇలా ఒకటి కాదు వంద రకాలు ఉండే ఇందులో రావడానికి చీరలు.
ఓకేనా.
షిమ్మరు,
షిమ్మర్
షిమ్మర్లో డిజైన్స్, బ్రాసోలు, jacquard brasso,
jacquard brasso with మనకి shimmer border, satin lines.
shimmer brasso, ఇది ఏదొచ్చింది satin brasso.
బుటా బ్రాసో ఇట్లా రకరకాలుగా వస్తాయి.
లక్ష బుట్టా స్టైల్లో బ్రాసో.
అందులోనే ఇవి ఇట్లా లెనిన్ కాటన్ కూడా వస్తుంది.
ఓకే, లెనిన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ ఏంటంటే మూడు ముక్కల చీర ఐదు నుంచి కొలత స్టార్ట్ అయ్యి ఆరు మీటర్ల దాకా వెళ్ళిద్ది.
ఇది కూడా మనకి ఐదు నుంచి ఆరు మీటర్ల వరకు వస్తుంది.
కొలత వెళ్ళిద్ది.
మూడు ముక్కలు ఉంటాయి.
మూడు ముక్కలు కలిపి వస్తాయి. కేవలం తొంభై రూపాయలు.
తొంభై రూపాయలే.
ఇది లిమిటెడ్ స్టాక్, అన్లిమిటెడ్ కాదు.
ఓకే,
మహా అయితే నా దగ్గర పదిహేను కట్టలు ఉంటాయేమో అంతవరకే.
పదిహేను కట్టల వరకు ఉంటాయి.
కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. రేట్ వచ్చేసరికి తొంభై రూపాయలు. ఇందులో సింగిల్స్, హాఫ్లు అట్లాంటివి ఏమి ఉండవు. బండిల్కి ముప్పై చీరలే వస్తాయి.
సో ముప్పై వస్తాయి, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. అండ్ తొంభై ఇంటూ ముప్పై అనమాట.
అవును, రెండు వేల ఏడు వందల రూపాయలు పడుతుంది. ఆలోచించుకోండి, రెండు వేల ఏడు వందలకి ముప్పై చీరలు వస్తాయి. మీరు చీర కింద వాడుకోవచ్చు, ప్లస్ కస్టమైజేషన్కి వాడుకోవచ్చు.
చీరలాగా యూజ్ చేసుకోవచ్చు.
కస్టమైజేషన్కి రెండు కలిపి ఒకటి కుట్టి ఇంకోటి కుట్టచ్చు, లేకపోతే మూడు విడివిడిగా కుట్టి మీరు కౌంటర్లో పెట్టేసేయచ్చు.
రెండు విధాలుగా ఉపయోగం ఇది. అట్లా అమ్ముకునే వాళ్ళకైతే చాలా అనువుగా ఉంటుందమ్మా. ఐటమ్ అయితే క్లాత్ చాలా బాగుంటుంది.
చాలా అన్న.
త్వరగా ఆలోచించండి, ఆలోచించి ఆర్డర్ పెట్టండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, మధ్యలో రై రై అని వెళ్ళిపోవద్దు, అంటే స్కిప్ కొట్టొద్దని చూసి నిదానంగా ఏం చెప్తున్నారు ఏంటని ఒకటికి నాలుగు సార్లు అర్థం చేసుకోండి.
స్కిప్ కొట్టకుండా స్కిప్ కొట్టకండి.
ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో వీడియో అనగానే మాది ఒక్కళ్ళదే కాదు, చాలా మంది వస్తున్నాయి. ఇప్పుడు మా ఒక్క వీడియో చూసేసి మీరు ఆగిపోరు, వెళ్తూ ఉంటారు వన్ బై వన్.
అవును,
వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక్కొక్క వీడియోని కొంచెం నిదానంగా చూడండి. మీరు కంటిన్యూగా చూసే వీడియోలు అయితే నిదానంగా చూడండి.
అది బెటర్ అసలు.
కొత్తగా చూసే వీడియోలు అయితే మీకు కావాల్సిన క్వాలిటీ ఉందా, రేట్ ఉందా, ఇట్లా ఆలోచించుకుంటూ వెళ్ళిపోవచ్చు. కంటిన్యూగా మన దానికి అలవాటు అయ్యారు కాబట్టి నేను వాళ్ళ కోసం చెప్తున్నా, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి వీడియో.
అట్లీస్ట్. ఓకే,
చూస్తే మేమేం చెప్తున్నాం అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకా ఐటెంలో కాదు
షూర్ అన్నా.
అమ్మా.
ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసరికి మన కలెక్షన్ ఇది వచ్చేసరికి డ్రెస్సులకి నాలుగు బాతికే కటింగ్ స్టార్టింగ్, మూడు ముక్కలు కలిపి వస్తుంది. ఇది ఎప్పుడు మనం అమ్మేది. ఇందులో వచ్చేసరికి విచిత్ర ఉంది, ఫ్యాన్సీ కాటన్ ఉంది,
సో విచిత్ర కాటను, ఫ్యాన్సీ కాటను, బ్రాసోలు, హై ఫ్యాన్సీ బ్రాసో, Lenin cotton లో high light colour chart లెనిన్ లో మాత్రం.
బ్రాసోలు, I fancy brasso ఇది. ఇది లెనిన్ కాటన్ లో I fancy light. అవును, ఇది డార్క్ కలర్ చార్ట్, ఇది బ్రాసో చార్ట్, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కటి ఒక్కో చీర వస్తుంది.
వావ్, బాగా కలర్ఫుల్ గా కలర్ఫుల్ గా ఎన్ని రకాలు చూస్తున్నారు కదా.
కాటన్ బ్రాసో ఇవన్నీ నాలుగు బాతి కాడ నుంచి నా ఐదు, ఐదున్నర, ఆరు కూడా వస్తాయి.
ఓకేనా.
కొలతలు ఇంత అని చెప్పను. స్టార్టింగ్ కొలత అయితే నాలుగు బాతి తగ్గదు. మూడు ముక్కలు కలిపి రావచ్చు, రెండు ముక్కలు కలిపి రావచ్చు, ఎలాగైనా వస్తుంది.
అన్న మనకి స్టార్టింగ్ నాలుగు బాతిక నుంచి ఎంతవరకు అన్నా?
రేటు ఐదు, ఐదున్నర, ఆరు కూడా వస్తుంది.
ఓకే ఓకే, చెప్పలేము.
కొలత ఇంత అని మనం చెప్పకూడదు.
స్టార్టింగ్ నాలుగు బాతిక నుంచి ఎక్సెస్ అనమాట.
అవును,
అయితే ఒకటి ఏంటంటే మూడు ముక్కలు వస్తాయి,
మూడు ముక్కలు వస్తాయి, ఒక దాంట్లో రెండే వస్తాయి.
రెండే వస్తాయి.
ఎలా వచ్చినా కూడా కొలత అయితే మీకు తేడా రాదు, అందులో డౌట్ లేదు. ఇందులో వచ్చే క్లాత్లు Vichitra And linen fancy, ఇది I fancy, ఇది brasso cotton brasso and fancy cotton.
Vichitra. okay Okay అన్న.
ఇలా ఒకటి కాదు అన్ని రకాలు కలిపే వస్తాయి. రేట్ వచ్చేదానికి కేవలం నలభై ఐదు రూపాయలు.
నలభై ఐదు రూపాయలు మాత్రమే.
బండిల్కి ముప్పై పీసులు వస్తాయి.
ముప్పై.
బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఎంత పడుతుంది అంటే ఇవి ఇట్లా బండిల్స్
ఆహా, అవన్నీ ఇవే కలెక్షనా? ఓకే, విచిత్ర అంతా ఇదిగో.
చిత్ర ఇలా బండిల్ వచ్చేదానికి మీకు ఎంత పడుతుంది? ముప్పై చీరలు పన్నెండు వందలు, అదొక నూట యాభై, పదమూడు వందల యాభై రూపాయలు మీకు పడేది ఒక బండిల్.
ఓకే ఓకే
రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇది మెయిన్ చెప్పాలి ఏంటంటే డ్రెస్సులకి పిల్లల ఫ్రాకులు కుట్టియచ్చు, పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్ కుట్టియచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. కుట్టి మీరు అమ్ముకోవచ్చు. మళ్ళీ కావాలంటే ఇళ్ళగా టైలింగ్ చేసే ఆడవాళ్ళు ఉంటారు.
అవును.
ఈ చీరలు ఇస్తున్నారు నలభై ఐదు రూపాయలు మీకు పడేది. మూడు ముక్కలు కలిపి మీకు నాలుగు పాతి కాడ నుంచి ఐదు ఐదున్నర దాకా వస్తాయి.
అంటే మనం ఓన్గా కుట్టి పెట్టేయడం కాబట్టి ఏ సైజుకైనా ఒక్కొక్క ఒక్కొక్క ముక్కకు ఒక్కొక్క ఫ్రాక్ కుట్టేయచ్చు కూడా.
అవును, అట్లా కుట్టేసి ఇడిగా అమ్ముకుంటే మీకు ఇంకా లాభం వస్తుంది.
సూపర్ లాభం అసలు.
ఇది లేదు ఇట్లా అమ్మలేము మనకెందుకులే అనుకుంటే మూడు పీసులు వస్తాయి కాబట్టి మూడు పీసులు సపరేట్ చేసి పీస్ పీస్ రేట్ అమ్ముకోవచ్చు.
అది నిజమే, లాభమే.
అట్టా అమ్ముకున్నా మీకు లాభమే, నష్టమైతే ఏది ఉండదు. మీకు పడేది నలభై ఐదు రూపాయలు మాత్రమే.
కేవలం నలభై ఐదు.
నలభై ఐదు బండిల్ టు బండిల్. సింగిల్స్ హాఫ్లు అట్లాంటివి ఏమి ఉండవు ఇందులో. ఓన్లీ బండిల్ టు బండిల్ ముప్పై పీసులు వస్తాయి.
ఓకేనా.
ఆలోచించండి, త్వరపడండి. ఇది లిమిటెడ్ స్టాక్, నా దగ్గర అన్లిమిటెడ్ అయితే కాదు, లిమిటెడ్ స్టాక్. మహా అయితే ఒక ఏడు వందల పీసులు ఉంటాయేమో. త్వరపడండి, ఆర్డర్ పెట్టుకోండి.
ఓకేనా,
ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ముందు వస్తాయి.
అంతేగా.
అది కాకపోతే ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేదానికి నైటీలు, లంగాలు.
ఓకే.
అది కామన్గా వచ్చేదే.
ఓకే.
లంగాలు వచ్చేదానికి నూట ఐదు రూపాయలు, నూట ముప్పై రూపాయలు, రెండు రకాలు అనమాట. నూట ఐదు రూపాయలు వచ్చేసరికి రెగ్యులర్ సైజు, నూట ముప్పై రూపాయలు జంబో సైజు అంటే త్రిబుల్ ఎక్స్ఎల్. ఇట్లా రెండు రకాలు ఉంటాయి. ఇంకపోతే నైటీలు డబల్ ఎక్స్ఎల్, అందులో కళ్యాణి నెక్, ఇంకోటి round neck, triple X L size కూడా ఉంది. త్రిబుల్ ఎక్స్ఎల్లో కూడా మనకి కళ్యాణి నెక్ ఉంది, రౌండ్ నెక్ ఉంది, రెండు రకాలు వస్తాయి.
ఓకే.
డబల్ ఎక్స్ఎల్లో ఇంకో రకం కూడా వస్తుంది, full hands, full hands plus round neck వస్తుంది.
Full hands.
క్లాత్లు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. సైజులు కూడా మనం బయట దొరికే సైజు కంటే ఒక ఇంచు పెచ్చే ఉంటుంది తప్ప తగ్గదు.
ఓకే.
రేట్లు వచ్చేసరికి నైటీలు డబల్ ఎక్స్ఎల్ కళ్యాణి నెక్ వచ్చేసరికి నూట అరవై ఐదు రూపాయలు, రౌండ్ నెక్ వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయలు, రౌండ్ నెక్లో ఫుల్ హ్యాండ్స్ రెండు వందల ఎనభై రూపాయలు, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసరికి కళ్యాణి నెక్ అయితే రెండు వందల ఎనభై, అదే రౌండ్ నెక్ వస్తే మూడు వందల పది రూపాయలు.
ఓకేనా. రెండు వందల ఎనభై. ఓకే.
ఇట్లా రకాలు ఉన్నాయమ్మ. కావాలనుకుంటే త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకోసారి చెప్తున్నా, మా దగ్గర ఎక్స్చేంజ్లు, రిటర్న్లు అట్లాంటివి ఏమి ఉండవు,
అసలు మన స్టాక్ ఎక్స్చేంజ్కి అసలు రాదు.
రాదు. కాకపోతే మాట చెప్పాలి, చెప్పుంచితేనే మంచిది.
ఓకే ఓకే.
చెప్పలేదనుకో మీరు యాడ్ చెప్పారంటారు. అందుకనే ఫస్ట్ నుంచి వీడియో లాస్ట్ దాకా చూడ చూస్తూ ఉండండి, స్కిప్ కొట్టద్దు.
అదే అదే.
కొడితే మీకు మధ్యలో మాటలు మిస్ అవుతాయి, అర్థం కాదు.
అదే అదే.
అందుకని ఫస్ట్ నుంచి తెస్తా చూడండి. ఇదమ్మా ఈ వారం కలెక్షన్. నెక్స్ట్ వచ్చే వారం ఇంకో అదిరిపోయే కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
షూర్ అన్న, thank you so much.
Bye అమ్మ.